ఎన్నోసార్లు చెప్పా, మళ్ళీ చెప్తున్నా. ఇతరులను, దేవునిని ఇతరులను ప్రేమించి బతుకు నువ్వు. నీకున్నంతలో ముందు ఇతరులకు నీ పిడికిలి విప్పి ఇచ్చేటువంటి బుద్ధిని సాధన చేయి. నీకు సమృద్ధిని ఇవ్వకపోతే అప్పుడు అడుగు. ఆ నేను ఇస్తానే ఉన్నా, నాకు ఇంకా ఈలేదేంది అనే క్వశ్చన్ చేయొద్దు. నువ్వు ఇవ్వు ఇవ్వకపోయా, నా దగ్గర ఉంది, అవతల వాళ్ళు అక్కర కలిగి ఉన్నారు, నీకు స్తోత్రం. నువ్వు నాకు ఇవ్వు ఇవ్వకపోయేసయ్యా, నేనైతే చూస్తా ఉండలేనయ్యా, నా వల్ల కాదయ్యా, నువ్వే ఇచ్చావు ఈ బుద్ధి, మరి ఏం చేయమంటా, మరి ఈ మనసు నీ వల్లనే వచ్చింది నాకు. అందరూ తిడుతున్నారు, వీడికి సిగ్గు లేదు, ఈమెకి సిగ్గు లేదు, అందరికి చేస్తా ఉంటుంది, చేస్తా ఉంటాడు, వాళ్ళు చేసే వాళ్ళు చేస్తూ ఉంటారు, వాళ్ళు నెత్తిన వేసే బండలు వేస్తానే ఉంటారు, వాళ్ళు చేసే ద్రోహాలు చేస్తానే ఉంటారు. మళ్ళీ ఎదురు రాగానే అక్క అనగానే కరిగిపోయిద్ది, అన్న అనగానే కరిగిపోతాడు, ఊరగానే మాయలో పడిపోతాడు, వెంటనే ఉప్పొంగిపోతారు, ఇక పోనీలే పాపమంటా చేస్తారు. ఇట్లా అయితే ఎట్ట బతుకుతారని జాలి పడుతుంటారు ఇతరులు మన మీద. అప్పుడు ఏసై ముందు పోయి చెప్పాలి, ఇట్ట తిడుతున్నారు ఏసై, ఏం చేద్దాం, మానుకుందామా ఇట్లా చేయటం అంటే నా వల్ల కావట్లా. ఎట్టయ్యా నువ్వు మెచ్చుతావా? ఆకలి కొన్నవాడిని చూసి దాటిపోతే నువ్వు మెచ్చుతావా? లేమి గలవారిని చూసి ఇంత సాయం చేయకుండా దాటిపోతే నువ్వు ఇష్టపడతావా? కొంత కాకపోతే కొంతైనా ఎంతో కొంత అంత చేస్తే నువ్వు ఆనందపడతావు, కానీ అసలు పట్టించుకోకుండా దాటిపోతే నువ్వు బాధపడతావుగా యేసయ్యా అని ఏసైతో చెప్పుకోవచ్చు మనం. ఇదంతా నిన్ను బట్టి వచ్చిన మనసేనాయన, తిడితే తిట్టారులే, నేను సాయం చేయకుండా ఉండలేను. శత్రువైనా సరే నా ముందుకు వస్తే ప్రేమ చూపకుండా ఉండలేను, జాలి పడకుండా ఉండలేను, కనికరించకుండా ఉండలేను, పోనీలే అనుకోకుండా ఉండలేను, క్షమించకుండా ఉండలేను. నా దగ్గర ఉంది, గుర్తుపెట్టుకో బిడ్డ. ఇలాంటి మనస్సు నీకుంటే నువ్వొక్కదాని ఒక్కడివే కాదు, నీ బిడ్డలు కూడా దీవించబడతా. నీతిమంతులారా మీ సంతానము భిక్షమెత్తదు. నీతిమంతులారా, జాలి గలవారలారా, ప్రేమ గలవారలారా, నీ పిల్లలను భిక్షమెత్తకుండా నా దేవుడు పోషిస్తాడు. మర్చిపోవద్దు, ఆయన అన్యాయస్తుడు కాడు. పరిశుద్ధులకు, సాటి మనుషులకు మీరు చూపిన ప్రేమ, చేసిన సేవ, పరిచర్య మర్చిపోవడానికి ఆయన అన్యాయస్తుడు కాడమ్మా. హెబ్రీ పత్రిక రెండులో స్పష్టంగా ఉంది. రెండు కాదు పదిలో ఉంది.
ఒకసారి చూడండి, తొమ్మిదా పదా?
ఆరవ అధ్యాయం పదో వచనం.
ఆరా? ఆరు పదా?
అవును, ఆరవ.
ఆరు పదా? పది కరెక్టే, కానీ ఆరు, అధ్యాయం ఆరు చదువు.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకనూ ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
పదే ఫీడ్ అయింది మైండ్లో, ఆరు ఫీడ్ కావాలి, ఇప్పుడు ఆరు ఫీడ్ అయింది అనమాట. అది మొత్తానికి పది అయితే పట్టుకున్నా గట్టిగానే. మీరు చేసిన ఉపచారము, ఇంకా చేస్తున్న ఉపచారము, తన నామమును బట్టి చూపిన ప్రేమ మర్చిపోవడానికి ఆయన అన్యాయస్తుడు గాడు. మొత్తం ఉన్నాయే, ఏడున్నాయి ఏడున్నాయా? నమ్మకంగా తీసుకున్నారు, తిన్నారు, వాష్రూమ్ కూడా పోయి వచ్చారు, ఇంకేడున్నాయి? అడిగితేనేమో ఎగబడుతున్నారు అంటారు కొంతమంది అప్పు ఇచ్చిన వాళ్ళు. పర్వాలేదులే, బాధలో ఉన్నారని సాయం చేశావు, తిరిగి ఇస్తారనుకున్నావు, ఈలే. సరే, వాళ్ళకి శ్రమలుండి ఇవ్వకపోతే అది వేరే సంగతి, వాళ్ళకు ఉండి కూడా ఇయ్య బుద్ధిగాక ఇలే, మోసపోయావు. ఆయన don't feel, ఆయన దగ్గర ఉంది అది. నీ మనసైతే ఆయనకి నచ్చింది, వాళ్ళ బతుకైతే అక్కడే ఉంటుంది. నీకు మరో రూపంగా దేవుడు నీ చేతికి వచ్చేటట్టు చేస్తాడు. ఆయన అన్యాయస్తుడు కాడు, గుర్తుపెట్టుకో. కొంతమంది ప్రశ్నిస్తారు, నేను ఇన్ని మంచి పనులు చేశా, నాకెందుకు ఇలా అయింది, నేను ఇంతమందికి ఇంత కార్యాలు చేశా, నాకెందుకు ఇలా అయిందని క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. ఏమైంది? ఏమైంది? మంచి పనులు చేస్తే అవన్నీ దేవుని దగ్గర జ్ఞాపకార్థంగా ఉన్నాయి. నీ మేలును కాంక్షించి కొన్ని శ్రమలను నీకు అనుమతించి ఉండొచ్చు. తప్పకుండా నీవు చేసిన ఉపకారములన్నీ దేవుడు జ్ఞాపకంలో పెట్టుకున్నాడు. ఆయన ఉపకారములు నువ్వు జ్ఞాపకంలో పెట్టుకున్నావు. ఎలా జ్ఞాపకంలో పెట్టుకున్నాడు తెలుసా? నువ్వు తనకు చేసినట్టు జ్ఞాపకంలో పెట్టుకున్నాడు. అది విషయం. నువ్వు పాడటమే కాదు, ఆయన కూడా పాడతాడు. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. సేమ్ పాట ఆయన కూడా పాడతాడు. నా కుమారుడా కుమారి, మీరు చేసిన ఉపకారములను క్షణమైన నే మరువను.
స్తోత్రం. నీకేమైనా డౌటా? నువ్వు ఎవరికి చేసావు? పక్కింటి వాళ్ళు చేసావు, ఇరుగు పొరుగులు చేసావు, సన్నిధిలో బిడ్డలకు చేసావు, దీనులకు చేసావు, అభాగ్యులకు చేసావు, అనాథలకు చేసావు, రోగులకు చేసావు, దిక్కులేని వారికి చేసావు, పరిశుద్ధులకు చేసావు. ఇవన్నిటినట ఆయనకు చేసినట్టు తీసుకుంటున్నాడు. నేను ఆకలి కొంటిని, మీరు నాకు ఆహారం ఇచ్చారు, దప్పికొంటిని దాహమునకి ఇచ్చారు, వస్త్రహీనుడనై దిగంబరనై ఉంటిని, నా మీద వస్త్రం కప్పారు, నేను రోగినై ఉంటిని చూడవచ్చారు, చెరసాల్లో ఉంటిని పలకరించారు. అసలు ఆయన ఎప్పుడున్నాడు అని అడుగుతారట వాళ్ళు. అప్పుడు ఆయన ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా? ఈ నా సహోదరులలో ఒకరికి చేస్తే అది నాకు చేసినట్టే, నేను తీసుకున్నా, నేను రాసుకున్నా. మరి అదే బీదలకు సహాయం చేసేవాడు యెహోవాకు అప్పించువాడు అంటే అర్థం కాలా? బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పించువాడు అంటే అర్థం ఏంటి? ఆ బీద స్థితిని, ఆ బీదవాని స్థానాన్ని దేవుడు తీసేసుకుంటున్నాడు. బీదవాడికి నువ్వు కనికరం చూపితే ఆయన నాకు అప్పించాడయా మావాడు అంటున్నాడు, మావాడికి రుణపడి ఉన్నాను. దేవుడు మనకు రుణస్థుడట. చిన్న విషయాలు కావు ఇవి. పిసినారి బుద్ధులు, ఇరుకు బుద్ధులు, ఎవడెట్టన్నా చావని మనకెందుకు, మనం బాగుండాలనే దరిద్రగొట్టు బుద్ధులు మార్చుకోవాలి. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. చేతులు ఎత్తరే, అర్థం కాలా? జ్ఞాపకార్థముగా చేర్చబడుతున్నాయి. మొత్తం లిస్ట్ అవుట్ చేసుకుంటున్నాడు. ఎవరికి చేసినట్టు తెలుసా? ఆయనకు చేసినట్టు. బీదవానికి ఒక పూట ఒక ముద్ద అన్నం నువ్వు పెడితే రాసుకున్నాడు అక్కడ, నాకు అన్నం పెట్టాడు ఫలానా రోజు. నువ్వు వంద సార్లు పెడితే వంద సార్లు రాయబడి ఉంది అక్కడ. వెయ్యి సార్లు వెయ్యి మందికి నువ్వు పెడితే వెయ్యి మందికి రాసుకున్నాడు అక్కడ, నాకు వెయ్యి సార్లు అన్నం పెట్టాడు. నీకున్న వస్త్రాలు పది మందికి నువ్వు దానం చేస్తే ఇన్నిసార్లు నాకు బట్టలు ఇచ్చాడండి అని రాసుకున్నాడు. ఇంత ఉపకారం చేశాడు నా కుమారుడు. నిజమా లేఖనమా లేకపోతే నా మాటలా? పెద్దగా ఉందా? ఎక్కడుంది? మత్తయి సువార్త. ఇప్పుడు ఇదంతా మీరు మీ మనసులోకి తీసుకోండి. రోగులకు ఉపకారం చేసే విషయంలో కూడా మర్చిపోడు, మర్చిపోడు, మర్చిపోడు. బాత్రూమ్ కడిగినా కూడా రాసుకుంటాడు. ప్రతిదీ లిఖించబడుతుంది.